సింగరేణిలో కార్మికుల అక్రమ బదిలీలు ఆపాలని TBGKS రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజురెడ్డి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. గోదావరిఖని TBGKS కేంద్ర కార్యాలయంలో సాయంత్రం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థలో ఇటీవల ఆర్జీ వన్, ఆర్జీ టూ ఏరియాలో TBGKS కు సంబంధించిన మాదాసు రామ్మూర్తి, జహీద్ పాషా, బాలసాని కొమరయ్యలను ఎలాంటి కారణం లేకుండా బదిలీ చేయడం జరిగిందన్నారు. వారు ఏమి తప్పు చేశారని ట్రాన్స్ఫర్ చేశారో సింగరేణి యాజమాన్యం వివరణ ఇవ్వాలని కార్మిక వర్గం అడుగుతుందన్నారు. అక్రమంగా బదిలీ చేసిన వ్యక్తులు సంస్థ ఆస్తులకు ఏమైనా నష్టం చేశారా లేదా ఇందులో ఏ రాజకీయ నాయకుడి జోక్యమైన ఉందా వెల్లడించాలని డిమాండ్ చేశారు. ఒక కార్మికుడు మాదాసు రామ్మూర్తికి సంవత్సరంన్నర, మరో కార్మికుడు బాలసాని కొమరయ్యకు ఎనిమిది నెలల సర్వీస్ కాలం మాత్రమే ఉందని, రెండు సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికులను బదిలీ చేయవద్దని కోర్టు ఆర్డర్ కూడా ఉన్నాయని, అయినా కూడా కార్మికులను బదిలీ చేయడం వెనక ఎవరి ప్రోద్బలం ఉందో తెలపాలని మిర్యాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ విషయంలో సింగరేణి యాజమాన్యం వెనక్కు తగ్గకపోతే TBGKS ఆధ్వర్యంలో కార్మికులను కలుపుకొని ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో TBGKS నాయకులు నూనె కొమరయ్య, వడ్డపల్లి శంకర్, పర్లపల్లి రవి, చెల్పూరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
పదహారు తారీఖున హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారిని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం కలవడం జరిగింది. దాంట్లో మాజీ మంత్రివర్యులైనటువంటి కొప్పుల ఈశ్వర్ గారు, అలాగే లక్ష్మారెడ్డి గారు, రసమయి బాలకిషన్ గారు కూడా హాజరైనటువంటి సందర్భంలో సింగరేణి సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన ప్రముఖంగా చర్చించడం జరిగింది. ఈరోజు ప్రైవేటీకరణ విషయంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలైతేంది, ఆక్షన్లో పాల్గొంటేనే బొగ్గు బ్లాకులు దక్కేటువంటి విధంగా తయారు చేసినటువంటి కమర్షియల్ మైనింగ్ విధానం అయితేంది, గతంలో కాంగ్రెస్ చేసినటువంటి క్యాప్టివ్ మైనింగ్ విధానం అయితేంది, అలాగే ఈ యొక్క కిషన్ రెడ్డి గారు బొగ్గు బ్లాకుల వేలం పెట్టినప్పటి సందర్భంలో భట్టి విక్రమార్క గారు పాల్గొన్నటువంటి విషయం అయితేంది, సంస్థలో జరుగుతున్నటువంటి అనేక అవినీతి అక్రమాల గురించి అయితేంది, ఈ సింగరేణి రక్షించుకోవాలి, కాంగ్రెస్కు హటావో సింగరేణికి బచావో, సేవ్ సింగరేణి అనేటువంటి నినాదంతో కార్మికుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను వివరించి ఈ సంస్థను రక్షించుకొని తద్వారా గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే అమలు జరుగుతున్నటువంటి దాన్ని అనుభవిస్తున్నటువంటి కార్మిక వర్గం ఉన్నదో దాన్ని పోకుండా చూసుకోవాలి, కొత్తగా కూడా హక్కులను తీసుకొచ్చే విధంగా మన సంఘం పోరాటం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో వారు దశ దిశ నిర్దేశం చేయడంతో పాటుగా ఈరోజు మీకు ఒక ఇంకొక ఇన్ఛార్జిగా కూడా నియమిస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున అనుభవజ్ఞులైనటువంటి కార్మికుడిగా స్వయంగా అనుభవం కలిగినటువంటి మన కొప్పుల ఈశ్వర్ గారు, ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి ఈ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఫౌండర్గా ఉండి ఈ సంఘం ఈ స్థాయిలో చేరడానికి కారకుడైనటువంటి వారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి వారు ఇన్ఛార్జిగా నియమించినటువంటి సందర్భంలో వారు ఎల్లుండి సోమవారం నాడు ఇరవై ఒకటవ తారీఖు నాడు నాలుగు గంటలకు వారికి మొట్టమొదటిసారిగా గోదావరి ప్రాంతానికి ఈ నియమితులమే అయిన తర్వాత వస్తున్నటువంటి సందర్భంలో వారికి స్వాగతం తెలిసి అలాగే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు నాలుగు గంటలకు మన అంబేద్కర్ స్టాచ్యూ మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర వారిని రిసీవ్ చేసుకొని ఆ అంబేద్కర్ గారికి పూలమాల వేసిన అనంతరమే బైక్ ర్యాలీగా వస్తూ ఇక్కడ ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర కూడా దండ వేసి ఇక్కడ నుంచి రాజ్యలక్ష్మి ఫంక్షన్ హాల్లో ఒక సభను నిర్వహించి ఆ సభలో వారిని ఘనంగా సన్మానించి రాబోయే రోజుల్లో సింగరేణి కార్మికులకు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏ విధంగా అండగా ఉంటుంది అనేటువంటిది తెలియజేసేటువంటి విధంగా వారు కూడా చెప్పడంతో పాటు మొన్న కేసీఆర్ గారు చెప్పినటువంటి సంస్థ పట్ల మనం బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి విషయాలపైన కూడా చర్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బెల్లంపల్లి రీజియన్ అలాగే రామగుండం రీజియన్కి సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం అంతా కూడా కార్మిక వర్గాన్ని అలా టీబీజీకేఎస్ నాయకత్వాన్ని కార్యకర్తలను అందరినీ కూడా పెద్ద ఎత్తున తీసుకొని ఆ బైక్ ర్యాలీ వారిని స్వాగతం పలుకుతూ బైక్ ర్యాలీ ద్వారా వారికి సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా తెలంగాణ శ్రేణులంతా కూడా హాజరు కావాలని, దీనికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా వారందరూ కూడా హాజరయ్యారు కాబట్టి పెద్ద ఎత్తున ఈ సభను మనం విజయవంతం చేయాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వానికి శ్రేణులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ. బదిలీలను ఆపండి సింగరేణి యాజమాన్యమా? ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినట్లయితే ఒకవైపు రాజకీయ జోక్యం, రెండవది యాజమాన్యం యొక్క చర్యలు కార్మికులని ఇబ్బందికి గురి చేస్తున్నటువంటిది కనిపిస్తూ ఉన్నది.
నిన్నగాక మొన్న ఆర్జీ వన్ ఆర్జీ టూలో సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వాన్ని, ముఖ్యంగా ఆర్జీ వన్లో జావిద్ పాషా అనే మా deputy general secretary E P operator O C five గారిని, అలాగే ఆర్జీ టూకు సంబంధించి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మాదాసు రామ్మూర్తి, అలాగే మాకు అభిమానంగా ఉన్నటువంటి బాలసాని కొమరయ్య అనేటువంటి టెక్నీషియన్ వర్క్షాప్, వీరు ముగ్గురికి నిన్న బదిలీ లెటర్స్ ఇవ్వడం జరిగింది యాజమాన్యం. మేము ఒకటే కోరుతున్నాం, ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ముగ్గురు చేసిన తప్పేంటి? వీళ్ళేమన్నా కంపెనీ ఆస్తులను నష్టపరిచిండ్రా? కంపెనీ అధికారుల మీద దాడులు చేసిండ్రా? లేదంటే ఏదైనటువంటి కొంత కొన్ని సంస్థలలో ఇబ్బంది కలిగించేటువంటి చర్యలు చేపట్టినరా? లేదా వాళ్ళకి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా? లేదా వాళ్ళు ఏమైనా యాజమాన్యాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారా? లేదా వాళ్ళకి ఇతర బిజినెస్లు కానీ, వడ్డీ వ్యాపారాలు కానీ, ఇంకా మెడికల్ కానీ, లేకపోతే ట్రాన్స్ఫర్ల దందాలు కానీ, ఎక్కడైనా ఏమైనా వీళ్ళు ఇబ్బంది పెట్టిర్రా, కంపెనీకి నష్టం చేసిండ్రా అనేటువంటిది తెలియజేయాలని మేము కోరుతా ఉన్నాం. ప్రాపర్గా ఎంక్వైరీ చేశా చేశారా? లేక ఎవరో అనామకులు ఇచ్చినటువంటి పేరును తీసుకొని మీరు వాళ్ళు చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేశారా? లేదా రాజకీయ ఒత్తిడి, రాజకీయ ప్రోద్బలంతో మీరు చేసిండ్రా అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం అడుగుతూ ఉన్నది. ఇలానే బదిలీలు చేసుకుంటూ పోయినట్లయితే మంచిగా పనిచేసేటువంటి కార్మిక వర్గంలో ఒక అలజడి, ఆందోళన రేకెత్తించేటువంటి అవకాశం ఉన్నది. ఈ ముగ్గురు విషయంలో చూసినట్లయితే వాళ్ళ వర్క్ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఇతరత్రా ఏది చూసినా కానీ ఎక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటిది లేదు. ఎక్కడ వాళ్లకు ఛార్జ్షీట్లు కానీ సస్పెన్షన్లు కానీ ఇంకా ఇతరత్ర ఏమీ లేవు. రెండవది, ఈరోజు మాదాసు రామ్మూర్తి అనేటువంటి హెడ్ ఓవర్మెన్ ఓసీ త్రీ గారికి పదమూడు నెలల లెఫ్ట్ ఓవర్ సర్వీస్ మాత్రమే మిగిలి ఉన్నది. రేపో ఎల్లుండో అయినట్లయితే కేసీఆర్ గారి యొక్క పీరియడ్ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై ఒక్క సంవత్సరంలో పూ పనిచేసేటువంటి సమయం. ఇక కొమరయ్య అనేటువంటి వ్యక్తి అయితే ఈ నెల కాకుండా ఎనిమిది నెలలు మాత్రమే మిగిలి ఉన్నటువంటి వ్యక్తి. మనకు అనేక సర్క్యులర్లు కానీ అనేక నిబంధనలు కానీ మనకు చెప్తా ఉన్నాయి. రెండు సంవత్సరాల లోపు సర్వీసు ఉన్నటువంటి కార్మికుణ్ణి బదిలీ చేయకూడదు అనేటువంటిది కోర్టు కూడా అనేక సార్లు చెప్పినటువంటిది కూడా మనం చూసాం. అయినప్పటికీ మరి ఈ ఇద్దరి విషయంలో రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వీళ్ళని బదిలీ చేయడం అనేది, అకారణంగా చేయడం అనేది, అడిగినా కానీ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బదిలీలను వెంటనే ఆపండి అని సిఎండ్ఎండి గారికి అలాగే డైరెక్టర్ పా గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేదంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రత్యక్ష ఆందోళనలు చేస్తుంది. కార్మిక వర్గాన్ని అన్ని యూనియన్లను కలుపుకొని సింగరేణి వ్యాప్తంగా ఉద్యమించాల్సిన అవసరం ఏర్పడుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.